హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్నటువంటి మహిళలకు, రైతులకు, అదేవిధంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు అదిరిపోయే శుభవార్త ప్రకటించిన మన ఏపీ కూటమి ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎవరైతే ఉన్నారో మహిళలకు ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు, ఏడాదికి దాదాపు పద్దెనిమిది వేల రూపాయల డబ్బులను బ్యాంక్ ఖాతాల్లో జమ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే తేదీ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ నెల చివరి ఆఖరు నుంచి లేదంటే నవంబర్ నెల మొదటి వారం నుంచి మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఆడబిడ్డ నిధి పథకం, ఇక ఎవరైతే రైతులు అర్హత కలిగి ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకు అన్నదాత సుఖీభవ రెండో విడత ఏడు వేల రూపాయల డబ్బులను పంపిణీ చేసేందుకు మన గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన సీఎం ఆమె చంద్రబాబు నాయుడు గారు. ఇక ఈ డబ్బులు పంపిణీ చేసిన వెంటనే ఖాతాలలో జమ కావాలంటే ఖాతాకి కేవైసీ ఎన్పిసిఐ లింక్ updates అనేది మరలానైతే మీరు అప్డేట్ చేసుకొని ఉండాలి. ఎవరైతే అప్డేట్ చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులను విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.